హాయ్ అండి అందరికీ, welcome to Study with Tricks. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ సిరీస్లో భాగంగా పార్ట్ ఫైవ్ని డిస్కస్ చేయబోతున్నాం. ఇందులో ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఎన్విరాన్మెంట్ మరియు కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీని డిస్కస్ చేయబోతున్నాం. Under the direction of Chief Minister N Chandrababu Naidu, what is the target green cover percentage of percentage for Tirumala Hills as approved by the T T D Board of Trustees? ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు తిరుమల కొండల్లో హరిత కవరేజీ శాతం ఎంతవరకు పెంచాలని టీటీడీ బోర్డు ఆమోదించింది? ఎంత శాతం? ఎనభై శాతం. ఎవరు మార్గదర్శకంలో అంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శకంలో. ఎక్కడ? తిరుపతి కొండల్లో హరిత కవరేజీని ఎంత నుంచి ఎంత శాతం వరకు అంటే sixty eight point one four percent నుంచి ఎనభై శాతం వరకు పెంచే ప్రణాళికను ఆమోదించడం జరిగింది. అయితే ఈ కార్యక్రమాన్ని ఎవరు అమలు చేస్తారంటే ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తుంది. ఎన్ని కోట్లు దీనికి మంజూరయ్యాయంటే నాలుగు కోట్లు మంజూరయ్యడం జరిగింది. ఎన్ని సంవత్సరాల్లో? మూడు సంవత్సరాల్లో విడుదల చేయనున్నారు. Twenty twenty five twenty twenty సిక్స్లో ఎన్ని కోట్లు? వన్ పాయింట్ సెవెన్ ఫోర్ కోట్లు. Twenty twenty six twenty twenty సెవెన్లో వన్ పాయింట్ వన్ త్రీ కోట్లు. Twenty twenty seven twenty twenty ఎయిట్లో వన్ పాయింట్ వన్ త్రీ కోట్లు. సో ఇక్కడ ముఖ్య పాయింట్ ఏంటి అంటే ఎంత కవరేజీని పెంచనున్నారు అంటే sixty eight point one four percent నుండి ఎయిటీ పర్సెంట్ వరకు పెంచనున్నారు. ఏం పెంచనున్నారు? గ్రీన్ కవర్ అంటే చెట్లను నాటడం, అదేవిధంగా వాటిని పరిరక్షించడం. సో అవన్నీ చేస్తారనమాట ఈ గ్రీన్ కవర్ కింద. What is the primary goal of the measures implemented by T T D along the Alipiri footpath under the Manimal Plan? ఈ ప్రణాళిక కింద, మానిమల్ ప్రణాళిక కింద అలిపిరి కాలిబాట వెంట టీటీడీ అమలు టీటీడీ అమలు చేసిన చర్యల ప్రధాన లక్ష్యం ఏమిటి అంటే to declare the Alipiri footpath a no leopard zone. Alipiri కాలిబాటను పులుల రహిత ప్రాంతంగా ప్రకటించడం అన్నమాట. ఏ ప్లాన్ కింద? మానిమల్ ప్లాన్ కింద. ఎవరు? తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులు. ఈ ప్రణాళిక, మానిమల్ ప్రణాళిక కింద ఏం చేస్తారంటే పులుల వంటి అడవి జంతువుల కదలికను తగ్గించేందుకు చర్యలను చేపట్టారు. ఇందులో కెమెరా ట్రాప్స్, బయోఫెన్సులు, నెటిగన్స్ వంటి భద్రతా పరికరాలను ఉపయోగిస్తున్నారు. ప్రధాన లక్ష్యం ఏంటి అంటే అలిపిరి కాలిబాటన పులుల రహిత ప్రాంతంగా ప్రకటించడం మరియు యాత్రికుల భద్రతను నిర్ధారించడం. సో క్వశ్చన్ గనక ఎగ్జామ్లో ఇటీవల ఏ ప్రాంతాన్ని లియో నో లెపార్డ్ జోన్గా ప్రకటించారు అంటే అలిపిరి ఫుట్పాత్.
What key initiatives are led by Shivaji Palleti as part of Tirupati's green movement? తిరుపతిలో శివాజీ పల్లేటి నేతృత్వంలో చేపట్టిన పర్యావరణ ఉద్యమంలో ప్రధాన కార్యక్రమాలు ఏమిటి అంటే ఆయన ఆయన ఎటువంటి కార్యక్రమాలు చేపట్టారు అంటే ప్లాస్టిక్ రహిత కార్యక్రమాలు మరియు ట్రీ ప్లాంటింగ్, నీటి సంరక్షణ మరియు సుస్థిర వ్యవసాయం, సీడ్ గణేష మరియు విద్యా సహకారాలు. సో ఈ అన్నిటి కార్యక్రమాలను ఎవరు చేపట్టారు అంటే శివాజీ పల్లేటి గారు చేపట్టారు. సో ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో శివాజీ పల్లేటి పర్యావరణ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్నారు. ఫర్ ఎగ్జామ్లో కనుక ఆంధ్రప్రదేశ్లో ఎవరు పర్యావరణ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్నారు గనక అడిగితే శివాజీ పల్లేటి గారు అవుతారు. అలా కాకుండా ఎక్కడ ఏ ప్రాంతంలో నడిస్తే తిరుపతిలో అని వస్తుందన్నమాట. ఆయన చేపట్టిన కార్యక్రమాల్లో ప్లాస్టిక్ రహిత ఉద్యమాలు, చెట్ల పెంపకం, నీటి సంరక్షణ, సుస్థిర వ్యవసాయం మరియు సాంప్రదాయ ఉత్సవాలతో పర్యావరణ అవగాహనను కల్పించిన కలిపిన సీడ్ గణేష కార్యక్రమాలు అనేటువంటివి ఉన్నాయన్నమాట. విద్యా సంస్థలతో కలిసి యువతలో పర్యావరణ చైతన్యం పెంచేందుకు ఆయన కృషి చేస్తున్నారు. In which location did Energy Minister Gottipati Ravikumar participate in Vana Mahotsavam celebrations as part of the Ek Ped Maa Ke Naam initiative on World Environment Day twenty twenty five? So last time groups ఎగ్జామ్స్లో అడిగారండి, వన మహోత్సవ్ కార్యక్రమం ఆ సంవత్సరంలో ఎక్కడ జరిగింది అని అడిగారు. సో మళ్ళీ అడగడానికి ఛాన్స్ ఉందన్నమాట. సో ఏ కార్యక్రమం కింద అంటే ఏక్ పేడ్ మాకే నామ్, ఒక చెట్టు అమ్మ పేరుతో కార్యక్రమం కింద. సో ఎప్పుడు దీన్ని అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే అండి, సరేనా? ఎక్కడ అంటే సో దీన్ని యాక్చువల్గా ఎప్పుడు ప్రారంభించారంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున. ఏ కార్యక్రమాన్ని అంటే ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు దీన్ని ప్రకటించడం జరిగిందనమాట. సో ఇందులో భాగంగా గుంటూరు జిల్లాలోని పంగులూరు మండలంలోని చందలూరు గ్రామంలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు వన మహోత్సవ్ వేడుకల్లో పాల్గొన్నారు. సో ఇక్కడ పాయింట్ ఏం పాయింట్ ఇంపార్టెంట్ అండి, ఈ వన మహోత్సవ కార్యక్రమాన్ని ఎక్కడ జరిగాయి ఎక్కడ జరిగాయి గుంటూరు జిల్లాలోని పంగులూరు మండలంలోని చందలూరు గ్రామంలో జరిగాయన్నమాట. ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్రం రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎన్ని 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 చెట్లు నాటాలని లక్ష్యంగా ప్రకటించింది? కోటి చెట్లు నాటాలని లక్ష్యాన్ని ప్రకటించడం జరిగింది. సో పర్యావరణ పరిరక్షణకు ప్రజలలో అవగాహన కల్పించే దిశగా ఇది ఒక ముఖ్యమైన అడుగుగా చెప్పవచ్చు. సో ఎన్విరాన్మెంట్ డే రోజు జూన్ ఫైవ్న కదా, అదే రోజు గవర్నర్ ఆంధ్రప్రదేశ్ గవర్నర్ అయినటువంటి ఎస్ అబ్దుల్ నజీర్ కూడా నజీర్ గారు కూడా ఒక సపోటా చెట్టును రాజ్భవన్లో నాటడం జరిగింది. సో ఇందులో ఒకే ఒక పాయింట్ ఇంపార్టెంట్, వన మహోత్సవం ఎక్కడ జరిగింది అది బాగా గుర్తుపెట్టుకోండి.
What is the name of the global initiative launched by A M T Z? Means Andhra Pradesh MedTech Zone to support medical equipment maintenance during disasters and health emergencies. విపత్తులు మరియు ఆరోగ్య అత్యవసర పరిస్థితుల సమయంలో వైద్య పరికరాల నిర్వహణకు మద్దతు ఇవ్వడానికి ఏఎంటీజెడ్ అంటే ఆంధ్రప్రదేశ్ మెడ్ టెక్ జోన్ ప్రారంభించినటువంటి ఇది గ్లోబల్ కార్యక్రమం అండి, ఇంపార్టెంట్ ఇది.
ನಿಂಗೇನ್ ಗೊತ್ತಿದೆ?
సో ఏ ఏ దేని ప్రారంభించింది ఏఎంటీజెడ్ అంటే ఇంటర్నేషనల్ బయోమెడ్ క్రాస్ అనేటువంటిది ప్రారంభించడం జరిగిందనమాట. ఈ ఇంటర్నేషనల్ బయోమెడ్ క్రాస్ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ మెడ్టెక్ జోన్ రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై మూడున ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీలోని కాన్స్టిట్యూషన్ క్లబ్ ఆఫ్ ఇండియాలో జరిగిన మెడిటెక్ పాలసీ మహోత్సవంలో ప్రారంభించిన కార్యక్రమమే ఈ కార్యక్రమం అన్నమాట. ఈ కార్యక్రమం ఇంటర్నేషనల్ బయోమెడ్ క్రాస్ అన్నమాట. యూనివర్సల్ క్లినికల్ ఇంజనీరింగ్ ఫెడరేషన్ మద్దతు దీనికి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం ఆసుపత్రులు మరియు క్లినిక్లు విపత్తులు మరియు ఆరోగ్య అత్యవసర పరిస్థితుల సమయంలో కీలక వైద్య సేవలను కొనసాగించేందుకు అవసరమైన వైద్య పరికరాలు నిర్వహించడం మరియు మరమ్మతు చేయడం దీనికి లక్ష్యంగా ఉందన్నమాట. సో చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ దీన్ని ప్రారంభించడం జరిగింది. దీని దీని యొక్క ముఖ్య లక్ష్యం ఏంటి ఇంటర్నేషనల్ బయోమెడ్ క్రాస్ అంటే విపత్తులు మరియు ఆరోగ్య అత్యవసర పరిస్థితుల సమయంలో వైద్య పరికరాల నిర్వహణకు మద్దతు ఇవ్వడం. Which technology is used in the ISRO R T G S? R T G S అంటే real time governance society collaboration for geo tagging and G I S based monitoring. Geo tagging మరియు జిఐఎస్ అది ఆధారిత పర్యవేక్షణ కోసం ఇస్రో ఆర్టీజీఎస్ భాగస్వామ్యంలో ఏ సాంకేతికతను ఉపయోగిస్తున్నారు అంటే భువన్ పోర్టల్ను ఉపయోగిస్తున్నారు అనమాట. ఇది ఏంటి అంటే శాటిలైట్ బేస్డ్ గవర్నెన్స్ కోసం. అంటే ఆంధ్రప్రదేశ్లో చాలా అడ్మినిస్ట్రేషన్ అంటే పాలన అనే అనేటువంటిది శాటిలైట్ బేస్డ్ గా జరుగుతుంది అనమాట. అంటే శాటిలైట్ శాటిలైట్ ఇచ్చినటువంటి ఇమేజెస్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి ఇమేజెస్ వస్తుంది కదా, అంటే మన ఎక్కడెక్కడ ఉన్నాయి అని ఆ చిత్రాల ఆధారంగా గవర్నెన్స్ అనేటువంటిది జరగడం జరుగుతుంది అనమాట. సో ఎవరు దీన్ని భువన్ పోర్టల్ ని అభివృద్ధి చేశారంటే ఇస్రో అనేటువంటిది అభివృద్ధి చేసింది అనమాట. ఈ భువన్ పోర్టల్ అనేటువంటిది ఉపగ్రహ చిత్రాలు మరియు మ్యాపింగ్ సాధనాలను అందిస్తుంది. వెబ్ ఆధారిత జియో ప్లాట్ఫామ్. ఇవి మ్యాపింగ్ అంటే ఉపగ్రహ చిత్రాలు, ఫర్ ఎగ్జాంపుల్ కొల్లేరు లేక్ the కావాలనుకోండి చిత్రము, సో మనం భువన్ పోర్టల్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా ఇస్రో ఆర్టీజీఎస్ భాగస్వామ్యంతో ఏమేమిటి అంటే మౌలిక సదుపాయాలు, వనరులు, పట్టణ ప్రణాళికల జియో ట్యాగింగ్ మరియు జిఐఎస్ ఆధారిత పర్యవేక్షణ కోసం ఉపయోగపడటం జరుగుతుంది. అంటే ఈ ఈ టెక్నాలజీ వల్ల ఏంటి అంటే రియల్ టైం ట్రాకింగ్ ని చేసుకోవచ్చు అనమాట. సో రియల్ టైమ్ గా చూడొచ్చు ఏ ఏ ప్రాంతాలకి ఏమైనా ప్రాంతాలు ఎన్క్రోచ్మెంట్ కి గురవుతున్నాయా, మరియు డేటా అంటే అప్పటికప్పుడు డేటా అనేటువంటిది ఇస్తుంది అనమాట. ఏ డేటా ఇస్తుంది ఇది అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, రోడ్స్ గురించి, స్కూల్స్ గురించి, హాస్పిటల్స్ గురించి, ఏ ఫర్ ఎగ్జాంపుల్ ముఖ్యమంత్రి గారికి ఏదైనా జిల్లాలోని ఏదైనా హాస్పిటల్ గురించి ఆ హాస్పిటల్ ఇమేజ్ కావాలనుకోండి, భువన్ పోర్టల్ ద్వారా ఇమీడియట్గా ఆ ఇమేజెస్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. రోడ్స్ కావాలండి, ఒక ఒక విలేజ్లో రోడ్ బాగాలేదు, సో ఆ రోడ్ సంబంధించినటువంటి ఇమేజెస్ని భువన్ పోర్టల్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా క్రాప్ మానిటరింగ్, ఈల్డ్ ఫోర్కాస్టింగ్, పంటలు ఏ విధంగా పండుతున్నాయి, ఏమైనా ప్రాబ్లం వస్తుందా క్రాప్ మానిటరింగ్లో అని కూడా చూడొచ్చు అనమాట. అర్బన్ ప్లానింగ్, పట్టణ ప్రణాళిక, ఎవరైనా ల్యాండ్ కనుక ఎంక్రోచ్మెంట్ చేసినట్లయితే ఆర్ ఫ్లడ్స్ వల్ల కనుక ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ అయితే ఆ ఇమేజెస్ను కూడా, డిజాస్టర్ విపత్తుల సమయంలో మానిటరింగ్ రిసోర్స్ అన్ని ఫారెస్ట్ కవర్ ఎన్ని ఉన్నాయి, వెట్ ల్యాండ్స్ ఏమున్నాయి, పొల్యూషన్ ఏమన్నా వస్తుందా, గ్రీవియన్స్ రెడ్రసల్ స్పందన ప్లాట్ఫామ్ ఉంది కదా, ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారనుకోండి వాళ్ళ ప్లేసెస్లో రోడ్స్ బాగలేవనో, అదేవిధంగా ఎవరైనా ఇల్లీగల్గా ఇళ్ళని ఆక్యుపై చేశారనో, అలాంటి మొత్తం డేటా అనేటువంటిది మనం భువన్ పోర్టల్ ద్వారా తీసుకోవచ్చు అనమాట. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి అది. Which team won the artificial intelligence for Andhra Pradesh on Andhra Police Hackathon twenty twenty five, the first of its kind initiative by a state police department in India? భారతదేశంలోనే ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ నిర్వహించినటువంటి మొదటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హ్యాకథాన్ అయినటువంటి A I four Andhra Police Hackathon twenty twenty ఫైవ్లో విజయం సాధించినటువంటి టీం, ఏ టీం విజయం సాధించింది అంటే టీమ్ ట్రిపుల్ డి అనేటువంటిది విజయం సాధించడం జరిగింది. A I four Andhra Police Hackathon అనేటువంటిది ఎప్పటి నుంచి ఎప్పుడు జరిగింది అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఏడు నుండి ఇరవై తొమ్మిది వరకు గుంటూరు జిల్లా చోడవరంలోని ఆర్వీఆర్ అండ్ జేసీ ఇంజనీరింగ్ కాలేజీలో నిర్వహించబడడం జరిగింది. సో ఇది ఇంపార్టెంట్ ఎందుకంటే భారతదేశంలోనే ఫస్ట్ టైం పోలీస్ శాఖ అనేటువంటిది ఇలాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత హ్యాకథాన్ నిర్వహించడం జరిగిందనమాట. సో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఏఐ సమన్వయ దృష్టిని అనుకరిస్తూ ఈ కార్యక్రమంలో సీనియర్ మరియు యువ ఐపీఎస్ అధికారులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నిపుణులతో కలిసి నేరాలను గుర్తించడం మరియు దర్యాప్తు పరిష్కారాలను అన్వేషించడం జరిగింది. సో ఎవరు విజేతగా నిలిచారు? టీమ్ ట్రిపుల్ డి విజేతగా నిలిచడం జరిగింది. ఈ హాకథాన్ను ఎవరు భాగస్వామిగా ఉన్నారు నాలెడ్జ్ పార్ట్నర్గా అంటే ఫోర్ సైట్ ఏఐ అనేటువంటిది హెల్ప్ చేయడం జరిగిందనమాట. What is the name of the initiative launched through M O U, Memorandum of Agreement assigned by Andhra Pradesh by Cyient Foundation and A I C T E అంటే All India Council for Technical Education to promote innovation and entrepreneurship in educational institutions? విద్యా సంస్థలలో ఆవిష్కరణ మరియు వ్యాపారశీలతను ప్రోత్సహించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సైంట్ ఫౌండేషన్ మరియు ఏఐసిటిఈతో ఒప్పందం కుదుర్చుకున్న కార్యక్రమం పేరు ఏమిటి అంటే I care మరియు I cafe centres. ఏంటిది అంత అంటే ఆంధ్రప్రదేశ్లో ఆవిష్కరణను మరియు స్టార్టప్ వ్యవస్థను బలోపేతం చేయడానికి, సో ఈ రెండింటిను బలోపేతం చేయడానికి, స్టార్టప్ వ్యవస్థను కూడా బలోపేతం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏ ఫౌండేషన్తో ఒప్పందం కుదుర్చుకుంది అంటే All India Council for Technical ఎడ్యుకేషన్తో ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. ఎవరి సక్షం సంరక్ష సమక్షంలో జరిగింది ఇది అంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారి సమక్షంలో జరగడం జరిగిందనమాట. ఇందులో విశాఖపట్నం నుండి, అంటే ఈ ఫస్ట్ క్లస్టర్ అనేటువంటిది ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే విశాఖపట్నంలో స్టార్ట్ అవుతుందండి. సో ఏవేవిటి అవి అంటే I care. I care అంటే ఏంటి? Innovation creations and research for entrepreneurship. మరియు I cafe. I cafe అంటే ఏంటి? Idea creation and auxiliary facilities for entrepreneurship. I P R T T అంటే intellectual property rights and technology transfer వంటి కేంద్రాలను విద్యా సంస్థల్లో ఏర్పాటు చేయనున్నారనమాట. వీటిని అన్నింటినీ ఎక్కడ ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు? యూనివర్సిటీస్ are కాలేజెస్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. విద్యా సంస్థలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ కేంద్రంలో బూట్ క్యాంపులు, హ్యాకథాన్లు, ఇన్నోవేషన్ ఫేర్లు మరియు పరిశ్రమ నిపుణులతో మెంటార్షిప్ కార్యక్రమాలు నిర్వహించబడడం జరుగుతుంది. ఎందుకు ఇదంతా చేస్తున్నారు అంటే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ను, విద్యాలయాలను ఆర్ విద్యా సంస్థలను హబ్స్గా మారుస్తాయండి. ఏ హబ్స్గా మారుస్తాయంటే ఎంటర్ప్రీనర్షిప్ మరియు ఇన్నోవేషన్. చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా అడిగే అవకాశం ఉంది question. What is the name of the center being established in Amaravati through the partnership between Andhra Pradesh and the World Economic Forum? Andhra Pradesh మరియు వరల్డ్ ఎకనామిక్ ఫోరం భాగస్వామ్యంతో అమరావతిలో స్థాపించబోయే కేంద్రం పేరు ఏమిటి అంటే World Economic Forum Andhra Pradesh Centre for Energy and Cyber Resilience. ఇందులో భాగంగా అంటే స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వరల్డ్ ఎకనామిక్ ఫోరంతో కలిసి అమరావతిలో World Economic Forum Andhra Pradesh energy మరియు సైబర్ రెసిలియన్స్ కేంద్రాన్ని స్థాపించనుంది. ఎందుకు ముఖ్యంగా దీన్ని స్థాపిస్తుంది అంటే భారతదేశంలో ఎనర్జీ ట్రాన్సిషన్ కొరకు గ్రీన్ ఇండస్ట్రీస్ను ఏర్పాటు చేయడానికి మరియు సైబర్ సెక్యూరిటీస్ పై దృష్టి సారించిన మొదటి థిమాటిక్ కేంద్రం అన్నమాట ఇది. అంటే భారతదేశంలోనే మొదటి థిమాటిక్ కేంద్రం అన్నమాట. వరల్డ్ ఎకనామిక్ ఫోరం యొక్క సెన్మాట్ మరియు సైబర్ సెక్యూరిటీ కేంద్రాలతో కలిసి ఇది పనిచేస్తుంది. చాలా ఇంపార్టెంట్ అండి ఇది. ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం మూడు సంవత్సరాల ఎన్ని సంవత్సరాల కాలానికి అంటే మూడు సంవత్సరాల కాలానికి ముప్పై ఆరు కోట్ల నిధులను మంజూరు చేయడం జరిగింది. ఈ కేంద్రానికి హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ మరియు IT మంత్రి నారా లోకేష్ గారు అధ్యక్షతన ఉన్నత కమిటీ అనేటువంటిది మార్గనిర్దేశకం చేస్తుంది. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది వరల్డ్ ఎకనామిక్ ఫోరంతో కలిసి ఏర్పాటు చేస్తుంది. భారతదేశంలోనే ఇది మొదటి థిమాటిక్ కేంద్రం అవుతుంది. ఎందుకు మెయిన్గా అంటే ఎనర్జీ ట్రాన్సిషన్ కోసం, గ్రీన్ ఇండస్ట్రీస్ కోసం మరియు సైబర్ సెక్యూరిటీపై.
దృష్టి సారించబోతుంది దీని ద్వారా. Where was the state level training of trainers workshop held under the Anemia Mukt Bharat initiative in Andhra Pradesh? ఆంధ్రప్రదేశ్లో అనీమియా ముక్త్ భారత్ కార్యక్రమం కింద రాష్ట్ర స్థాయి శిక్షణా శిబిరం ఎక్కడ నిర్వహించబడింది అంటే మంగళగిరిలో నిర్వహించబడింది అనమాట. సో యాక్చువల్గా ఇది నేషన్ వైడ్ ప్రోగ్రామ్ అనమాట, అనీమియా ముక్త భారత్ అనేటువంటిది. అయితే ఇది మన ఆంధ్రప్రదేశ్లో హైలాండ్ మంగళగిరిలో రాష్ట్ర స్థాయి శిక్షణా శిబిరం అనేటువంటిది నిర్వహించబడింది. ఈ ఇందు ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఎక్కడ నిర్వహించబడింది అనేటువంటిది ఇంపార్టెంట్. సో ఈ పక్కన ఇన్ఫర్మేషన్ జస్ట్ నాలెడ్జ్ కోసం ఇవ్వడం జరిగింది. ఏంటి అంటే ఈ కార్యక్రమంలో ఆరోగ్య, మహిళ, శిశు సంక్షేమ సంక్షేమం, విద్య, గిరిజన సంక్షేమ శాఖల అధికారులు అనేటువంటివి పాల్గొనడం జరిగింది అనేటువంటివి జస్ట్ నాలెడ్జ్ కోసం. కానీ ఎక్కడ జరిగింది? మంగళగిరిలో జరిగింది కదా, అది ఇంపార్టెంట్. ఇవి రివిజన్ ఎంసీక్యూస్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కరెంట్ అఫైర్సే. మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు ప్రజల భద్రతపై అవగాహన కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన ప్రత్యేక దళం పేరు ఏమిటి అంటే ఈగిల్. రాష్ట్ర వ్యాప్తంగా పంటల వివరాలను తెలుసుకోవడం, పంటల నమూనాలను విశ్లేషించడం మరియు నిక్షిప్త పంటలను నమోదు చేయడం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన డిజిటల్ క్రాప్ బుకింగ్ ప్లాట్ఫామ్ పేరు ఏమిటి అంటే ఈ పంట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా ఓర్వకల్లు గ్రామంలో డ్రోన్ సిటీ అభివృద్ధి కోసం వంద కోట్ల పెట్టుబడిని ప్రకటించిన డ్రోన్ తయారీ సంస్థ పేరు ఏమిటి అంటే గరుడ ఎయిర్ స్పేస్. ఒక కుటుంబం ఒక వ్యాపారవేత్త రెండు వేల ముప్పై నాటికి కార్యక్రమం కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు అంటే నూట డెబ్బై ఐదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లా తిరుపతి ప్రాంతంలోని నాయుడుపేట మరియు మేనకూరి గ్రామాల్లోని ఏపీఐఐసి ఇండస్ట్రియల్ పార్క్లో ధాన్యాధారిత ఎథనాల్ డిస్టిలరీ ఏర్పాటు చేయాలని యోచిస్తున్నటువంటి సంస్థ పేరు ఏమిటి అంటే Grace Ventures Private Limited. Telangana మరియు ఆంధ్రప్రదేశ్ మధ్య నీటి వివాదాలను పరిష్కరించేందుకు సాంకేతిక కమిటీ ఏర్పాటులో నాయకత్వం వహించిన కేంద్ర మంత్రి ఎవరు అంటే సిఆర్ పాటిల్. నాసా యొక్క ఇంటర్నేషనల్ ఎయిర్ అండ్ స్పేస్ ప్రోగ్రామ్ను విజయవంతంగా పూర్తి చేసిన తొలి భారతీయురాలు ఎవరు అంటే ఈమె ఆంధ్రప్రదేశ్కి చెందినవారన్నమాట, జాహ్నవి డాంగిరి. ఆంధ్రప్రదేశ్లో భూధార్ కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి అంటే ప్రతి భూభాగానికి ఒక ప్రత్యేకమైన డిజిటల్ గుర్తింపును ఇవ్వడం. ఆంధ్రప్రదేశ్లో నక్షా కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి అంటే పట్టణ భూ రికార్డుల కోసం డిజిటల్ మరియు ఖచ్చితమైన భౌగోళిక డేటాబేస్ను రూపొందించడం. ఆంధ్రప్రదేశ్లో ఎన్ని రేషన్ షాపులను విలేజ్ మాల్స్గా మార్చుతున్నారు అంటే ఇరవై తొమ్మిది వేలు. ఇవి అండి ఇవాల్టి పార్ట్ ఫైవ్లోని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్, చాలా ఇంపార్టెంట్ వంటివి. ప్లీజ్ రివిజన్ అనేటువంటివి చాలా ఇంపార్టెంట్, రివిజన్ చేయండి. Please like, share and subscribe. Thank you so much watching Study with Tricks.